Hi, welcome back to my channel. Please మీ అందరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి. మ్యాటర్లోకి వస్తే బిగ్ బాస్లో వైల్డ్ కార్డ్స్ వచ్చిన దగ్గర నుంచి హౌస్ అయితే పెంట పెంటగా అయిందని చెప్పాలి. అబ్బో అసలు వాళ్ళ స్ట్రాటజీలు, వాళ్ళు బయట ఎపిసోడ్స్ అన్నీ చూసి వచ్చి మేము మాట్లాడిందే కరెక్ట్, మేము చేసిందే కరెక్టు. అసలు ఎట్లా అంటే హౌస్లో ఇంతకు ముందు ఉన్న వాళ్ళకి వీళ్ళు బయట నుంచి వచ్చి ఇలా జరుగుతుంది, మీ గురించి ఇలా జరుగుతుంది అంటే పాపం వాళ్ళన్నీ ఇవి ఆలోచించుకొని బయట ఏం జరుగుతుంది, ఎంత నెగిటివ్ పోతుందో అని వాళ్ళందరూ కొంచెం 2 రోజుల నుంచి డల్ అయిపోయి ఎవరికి వాళ్ళు ఏం చేయాలో తెలియక, ఇంతకుముందు కొంచెం అందరి మధ్యన బాండింగ్స్ ఉన్నాయి, అవన్నీ కొంచెం వాళ్ళ మధ్యలో డిస్టర్బెన్స్ వచ్చి వాళ్ళు ఆలోచించి ఏం చేయాలో తెలియక హౌస్ అంతా ఏదో రచ్చరచ్చ అయిపోతుంది. అదే కాకుండా మాధురి గారు వచ్చారు కదా, మాధురి గారు వచ్చిన తర్వాత ఇంకా అంటే తన ఊరికే చీటికి మాటికి గొడవ చేయాలి, ఏదో టెన్షన్ అంతా తన వైపు తిప్పుకోవాలి అన్నట్టు గొడవలు పడిస్తుంది. అక్కడ ఎవరు తప్పు లేకపోయినా ఎవరైనా ఏదైనా చెప్తుంటే వినట్లేదు. బయట తను ఎలా ఉంటుందో ఇక్కడ కూడా హౌస్లో ఉండాలంటే కుదరదు కదా. సో నీకు బయట 10 మంది అన్నా సర్వెంట్లు ఉండొచ్చు, ఏమన్నా చేయొచ్చు, హౌస్లోకి వచ్చిన తర్వాత అదంతా కాదు కదా. సో అట్లా ప్రతిదానికి చీటికి మాటికి గొడవ పట్టడం. మనం రాగానే అమ్మాయి శ్రీజ అని ఏదో పేరేంటి అంటే అక్కడ కొంచెం యాటిట్యూడ్గా మాట్లాడింది. కళ్యాణ్తో గొడవ పడింది, తర్వాత దివ్యతో గొడవ పడింది. నిన్న చూసిన లైవ్లో కూడా రీతుతో కొంచెం గొడవ పడింది. సో ఇవన్నీ చూసుకుంటే కావాలని చేస్తుంది, ఏదో కంటెంట్ ఇవ్వాలి, నేను కనపడాలి అన్నట్టు. ఊరికే ఒక్కసారి ఉంటే బాగానే ఉంటుంది, కానీ ఈ లొల్లు తని ఏదో గబగబా అరిసేసి లాలా అనేసేసి నేనే గెలవాలి, నేను గట్టిగా వస్తే నేను గెలుస్తా అన్నట్టుంది. అక్కడ కూడా హౌస్లో ఏంటంటే బయట ఏం జరుగుతుందో వీళ్ళు చూసి వచ్చారు, ఆమెకి ఎందుకు ఎదురు చెప్పాలి, ఆమెతో ఎందుకు గోల, ఇదంతా నాకు ఎందుకు అన్నట్టు వాళ్ళు ఎవరికి వాళ్ళు సైలెంట్ ఉండిపోతున్నారు. కానీ ఆ గొడవ జరిగినప్పుడు ఆ పర్సనే మాట్లాడుతున్నారు, వేరే వాళ్ళు స్టాండ్ తీసుకొని ఇంతకుముందు లాగా మాట్లాడుతున్నట్టు అయితే జరగట్లేదు. ఆమెకి భయపడి ఇదంతా చేస్తున్నారు అనిపిస్తుంది. ఎందుకులే ఆమెతో వచ్చిన వాళ్ళు వెళ్ళి బయట ఏం చేస్తుంది, ఇక్కడేమో మాట్లాడుతుందో, అదంతా కావాలని చేస్తుంది, కావాలని గొడవల కోసం చేస్తుందని వాళ్ళకి అర్థమైపోయి ఎవరికి వాళ్ళే సైలెంట్గా ఉంటున్నారు. అప్పుడు అనిపించింది నాకు అసలు అబ్బా శ్రీజ లేదురా, శ్రీజ ఉంటే తనకు ఖచ్చితంగా ఎవరి ఇష్యూ అయినా తను ఇన్వాల్వ్ అయ్యి తను స్టాండ్ తీసుకుని మాట్లాడేది. శ్రీజ ఉంటే మాత్రం మాధురి గారికి మస్తు ఉండేది గొడవలకైతే, అబ్బా సూపర్ ఉండేది. ఏదైనా కానీ తనతో వాదించడానికి, మాట్లాడటానికి ఇట్లా ఇచ్చి పడేయడానికి శ్రీజ ఉంటే బాగుండు అనిపించింది నాకు. వాళ్ళందరూ అంతా నాకెందుకు అని సైలెంట్గా ఉంటుంటే అబ్బా శ్రీజ అనవసరంగా ఇప్పుడే పోయి పంపించేశారా. ఆ అమ్మాయి కాంట్రవర్సీ పర్సన్ ఒకరిని తీసుకొచ్చినప్పుడు, మాధురి గారిని తీసుకొచ్చినప్పుడు శ్రీజ అంటే అసలు గేమ్ మస్తు రసవత్తరంగా ఉండేది అనిపించింది. ఎందుకంటే తను కొంచెం యారగెంట్గా యాటిట్యూడ్గా మాట్లాడుతుంది కాబట్టి దానికి తగ్గ సమాధానం శ్రీజ అయితే ఇస్తుంది, మిగతా వాళ్ళు ఎవరు ఇవ్వరు.
దివ్య ఇస్తుందేమో కానీ కొంచెం ఇస్తుంది, కానీ మరీ స్టేజ్ అంత రేంజ్లో మంచి పాయింట్స్ రేజ్ చేసి మాట్లాడే అంత ఇది అక్కడ ఎవరికి లేదనిపిస్తుంది. ఉందేమో కానీ ఎందుకులే తనదో అని సైలెంట్గా ఉంటున్నా. శ్రీజ అయితే అలా ఊరుకునేది కాదు. సో ఇంకా గుసగుసలు, ఇంకా నైట్ గుసగుసలు ఇవన్నీ జరుగుతున్నాయి. అసలు ఏంటి ఏం జరుగుతుంది అనేది చూసుకుంటే అసలు అయేషా కానీ రమ్య కానీ వీళ్ళిద్దరు వచ్చి డీమాన్ పవన్కి ఉన్న బయట జరుగుతుంది ఓకే, దాన్ని వచ్చి ఇట్లా జరుగుతుంది నీ గురించి నెగిటివ్ అనుకుంటున్నారు, నువ్వు ఆ అమ్మాయి చేస్తుంది కానీ నువ్వు ఒక్కడవే బయట ఎలివేట్ అవుతున్నావు, నువ్వే కనిపిస్తున్నావు, తప్పు నువ్వే చేసినట్టు, తనతో ఉంటే మళ్ళీ బ్యాడ్కి వెళ్ళిపోతుంది, నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండు, తను లవ్ చేస్తున్నావా అని నేను రమ్య కూడా అడిగిందనమాట నిన్న డీమాన్ పవన్. అదేం లేదు, నాకు ఎవరైనా నచ్చితే నేను ఇలానే ఉంటాను, నా ఫ్రెండ్స్ కూడా నేను ఇంతకుముందు నా ఫ్రెండ్స్ ఏమన్నా చెప్పకుండా సినిమాకి వెళ్తే నేను వాళ్ళతో మాట్లాడను, అంటే నాలాంటి ఒకళ్ళు అంటే నాకు ఇష్టం వస్తే ఒకళ్ళు నేను అంతే ఉంటా, వాళ్ళు నమ్మిన నా కోసం స్టాండ్ తీసుకున్న వాళ్ళ కోసం అంతే ఉంటా. రీతు మీద కూడా అంతే ఫీలింగ్ ఉంది, లవ్ అయితే కాదు కానీ అనుకుంటా రమ్య అక్కడ క్లారిటీ ఇచ్చారనమాట. రమ్య అడుగుతుంది ఏంటి లవ్ ఉందా ఏంటి చెప్పని. వీళ్ళు ఓవర్ యాక్షన్ ఏంటంటే బయట ఏదైతే జరిగిందో దాన్ని అడ్వాంటేజ్ తీసుకొని వచ్చి డీమాన్ పవన్తో క్లోజ్గా ఉంటే వాళ్ళ మధ్యన బాండింగ్ రీతుది ఏదైతే ఉందో అది చెడగొట్టి మేము తనతో ఉంటే మేము కూడా ఎక్కువ స్కోప్ వస్తుంది, మేము ఎక్కువ కనిపిస్తాం అన్నట్లు వీళ్ళు చేస్తున్నారు. అదే కాకుండా రమ్యకు కొంచెం ఏదో డీమాన్ పవన్ మీద ఇంట్రెస్ట్ ఉన్నట్టు హౌస్లో గుసగుసలు. సో అదంతా ఇక మనకు తెలియదు కానీ ఏం జరుగుతుందో అనేది అది నడుస్తుంది అనమాట. నైట్ కూడా కన్వర్జేషన్ ఇదే జరుగుతుంది. రీతుతో వాడు మాట్లాడట్లేదు, పిలిచినా రావట్లేదు డీమాన్ పవన్ అని కళ్యాణ్కి ఇటు తనుజాకి వీళ్ళందరికీ డిస్కషన్ జరుగుతుంది. రావట్లేదు, అదే రీతు పిలిస్తే డీమాన్ పవన్ రావట్లేదు, ఇంతకుముందు అలా ఉండట్లేదు, రమ్యతో ఉంటున్నాడు, లేకపోతే అయేషా మాటలు వింటున్నాడు. వాడు ఎక్కువ వాళ్ళు చెప్పిన మాటలు మైండ్కి తీసుకొని ఏం జరుగుతుంది ఏంటి అని కొంచెం దూరంగా ఉంటున్నాడంట రీతుతో. రీతు కూడా ఏడ్చింది, ఈమె చెప్పుకొని ఏడుస్తుంది, వాడు ఎందుకు ఇలా చేస్తున్నాడు అంటే మేమిద్దరం గేమ్లో ఎక్కడ సపోర్ట్ చేసుకోలేదు, ఎవరి గేమ్ వాడే ఆడాము అంటే నేను తన గేమ్కి ఏం అడ్డం రాలేదు, కాకపోతే ఎప్పుడైనా కూర్చునేటప్పుడు తినేటప్పుడు మేమిద్దరం ఎక్కువ క్లోజ్గా ఉన్నాం కాబట్టి అట్లా ఉన్నాం కాబట్టి వాళ్ళు చెప్పిన మాటలేని నాతో మాట్లాడలేదని ఏడ్చింది. దీనికి తగ్గట్టు డీమన్ పవన్ మొన్న అయేషాతో కూడా డ్యాన్స్ చేశాడు. ఇదంతా మరి డీమన్ పవన్ ఎందుకు చేస్తున్నాడు, తనకు కూడా కొంచెం అనిపించింది బయట ఏదో బ్యాడ్కి వెళ్ళిపోతుంది, నేను కొంచెం తనతో ఉండటం తగ్గించాలని. ఒకేసారి తగ్గిస్తే వాడికి అనుమానం వస్తుంది కాబట్టి చిన్న చిన్నగా ఇలా కట్ చేసుకుంటూ వస్తున్నాడేమో అనిపిస్తుంది. కానీ వాళ్ళిద్దరి మధ్య రియల్ బాండింగ్గా ఉన్నప్పుడు అది ఫ్రెండ్షిప్ అవ్వచ్చు, ఏదైనా రియల్ బాండింగ్ ఉన్నప్పుడు వీళ్ళందరూ చెప్పింది ఎందుకు వినాలి, తను ఎలా ఉండాలో అలానే ఉంటే బాగుంటుంది. సో అలా అయితే నాకు అనిపించింది. ఆ అయేషా అయితే కొంచెం చాలా ఎక్కువ చేస్తుంది, అమ్మ ఎంత ఓవర్ యాక్షన్ చేస్తుందంటే అన్ని ఎపిసోడ్లు కూర్చొని చూసి ఇచ్చి ఏడొక తెగ బిల్డప్ చేస్తుంది, నేను ఏదో మంచిగా ఆడుతున్నాను, గొడవలు పడుతున్నాను, ఈ పాయింట్ రేస్ చేయాలి, ఈ పాయింట్ రేస్ చేస్తే వీళ్ళు ఇక్కడ సరళ వాళ్ళకి కాలిద్దరు అప్పుడు గొడవలు పెట్టుకోవచ్చు, అప్పుడు ఆ పాయింట్ రేస్ చేయొచ్చు అన్నట్టు ఆ పిల్ల చేస్తుంది. కానీ అదైతే వర్కౌట్ అవ్వట్లేదు.
అయేషాది అయితే నాకు అనిపించింది ఎప్పుడు చూసినా ఇమాన్యువల్తో ఏదో ఒకటి చెప్తూనే ఉంది, బయట ఇట్లా జరుగుతుంది ఇట్లా జరుగుతుంది ఈ రకం జరుగుతుందంటే అక్కడికి వచ్చి నువ్వు కూడా బాండింగ్ పెట్టుకోవాలని ఒకళ్ళతో క్లోజ్ ఉంటున్నావు కదా, ఇమాన్యువల్తో క్లోజ్ ఉంటున్నావు అంటే నువ్వు తనకి ఏదో చెప్తున్నావు, తనకు చెప్తున్న హౌస్లో నీకు ఎప్పుడైనా సపోర్ట్ కావాలంటే తను ఉంటుందని నువ్వు ఆ విధంగా ఆలోచించి నీ స్ట్రాటజీలో నువ్వు వచ్చావు. ఎందుకంటే బయట ఇన్ని ఎపిసోడ్లు చూసి వచ్చి ఎవరి స్ట్రాటజీ వాళ్ళు ప్లే చేస్తున్నారు, ఎవరిని అక్కడ గెలిగితే ఎవరికి మంట వస్తుందా, ఎవరిని గెలిగితే వాడు ఎట్లా రెచ్చిపోతారా అన్నట్టు వీళ్ళు చేస్తున్నారు. సో అదే జరుగుతుంది అనమాట. ఇంకా నైట్ ఒక విషయం జరిగిందనమాట. కళ్యాణను రీతూ చౌదరి కూర్చొని మాట్లాడుతుంటాడు. వాడు ఏంట్రా ఇట్లా చేస్తున్నాడు, నాతో మాట్లాడట్లేదు, నువ్వన్నా చెప్పు అంటే, నువ్వన్నా చెప్పు అంటే ఏం జరుగుతుంది ఏంటి, వాళ్ళ మాటలు ఎక్కువ తీసుకొని నన్ను అవాయిడ్ చేస్తున్నాడు అని వీళ్ళిద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. తనూజ పిలిచిందంట రీతుని, పిలిస్తే అది నేను చూడలేదు, అదొక పాయింట్ చూడలేదు. పిలిస్తే రీతు మరి ఏం ఆలోచిస్తుందో అక్కడ మాట్లాడలేదు. తనూజ హట్ అయిందంట. హట్ అయ్యేసరికి కళ్యాణ్తో అంటుంది, ఏదైనా ప్రాబ్లం ఉంటే, డీమన్ పవన్తో ప్రాబ్లం ఉంటే నాతో ఎందుకు మాట్లాడలేదు, రీతుని పిలిచినా పట్టించుకోలేదు అంటే తర్వాత వాళ్ళిద్దరు బయట కూర్చున్నప్పుడు తనూజ వస్తుందన్నమాట. కళ్యాణను రీతూ చౌదరి కూర్చొని ఇదే విషయం మాట్లాడుకుంటూ ఉంటారు. తను డల్గా అయిపోయింది కాబట్టి కళ్యాణ్ వచ్చి కూర్చుంటారు అనమాట. ఇద్దరు తనూజ వస్తుంది, ఎందుకు నువ్వు మాట్లాడట్లేదు నాతో, నేను పిలిచినా మాట్లాడలేదు, డీమాన్ పవన్ ఏమన్నా నాకు ప్రోటీన్ కల్పించాడని మాట్లాడట్లేదా అని అంటుంది. అసలు అక్కడ కళ్యాణ్ అంటాడు, అసలు ఏం మాట్లాడుతున్నావు, నీకు మైండ్ ఉందా, పిచ్చే ఏమన్నా నీకు, ప్రోటీన్ పౌడర్ ఏంటి, ప్రోటీన్ పౌడర్ ఏంటి, అసలు ఏం మాట్లాడుతున్నా ఏం చెప్తున్నావు అన్నట్లు అంటాడు. సో తనకేంటి అంటే అక్కడ తనుజాకి ఎట్లా అర్థమైందంటే, అంటే డీమన్ పవన్ తనకు కనిపిస్తున్నాడు కదా, దీంతో కొంచెం ఎక్కువ మాట్లాడుతున్నాడు అంటే ఎక్కువ ఈ అన్ని ఇష్యూలు జరిగేసరికి ఎక్కువ మాట్లాడుతుండేసరికి అందుకే మాట్లాడట్లేదు అనుకుందని రీతూ చౌదరి తనుజ ఫీల్ అయింది. సో అట్లా ఏం లేదనమాట. ఇంకా తనుజ అక్కడ నుంచి బెదిరించేసి వెళ్ళిపోయింది. కొద్దిసేపు అయిన తర్వాత కళ్యాణ్ వచ్చాడనమాట. ఇట్లా కాదు చెప్పడానికి, నేనేం మాట్లాడిన కళ్యాణ్ రేపు మాట్లాడదా అని చెప్పింది. సో ఇక తను నిద్రపోతుంది. సో ఇదే జరుగుతుంది హౌస్లో మొత్తం రచ్చ రచ్చ జరుగుతుంది. ఈ అయేషా రమ్య వల్ల డీమన్ పవన్కి రీతుకి మధ్యన గ్యాప్ వచ్చింది. వాళ్ళు ఏవైతే చెప్తున్నారో అక్కడికి వచ్చి పాపం తను కూడా ఎక్కువ తీసేసుకుంటున్నాడు డీమన్ పవన్ కూడా. నేను ఆలోచించట్లేదు అంటున్నాడు కానీ ఆలోచిస్తున్నాడు. వాళ్ళతో ఎక్కువ క్లోజ్గా ఉంటున్నాడు రమ్యతోనూ అయేషాతో. వాళ్ళు కూడా కావాలని రీతు చౌదరి టార్గెట్ చేసేదో కావాలని కొత్తగా పిలిచినట్టు అన్నం తినేటప్పుడు ఏదో ఒకటి కావాలని టాపిక్ తీసుకొచ్చి చెప్పడం, ఇట్లా అవుతుందిరా నీకేం ఎఫెక్ట్ అవుతుంది, ఆ అమ్మాయితో బయటికి వేరేలాగా వెళ్ళిపోతుంది, నీ గురించి నెగిటివ్ అవుతుంది, ఇవన్నీ చెప్తున్నారు. సో వీళ్ళు వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళిద్దరి మధ్యలో పుల్లాలు పెట్టినట్టు అయిపోయింది. అసలు చూద్దాం ఎక్కడి వరకు వెళ్తుందో ఈ బాండింగ్ ఏంటో. డీమన్ పవన్ మళ్ళీ అప్పట్లాగే ఉంటాడా లేకపోతే ఇది కంటిన్యూ చేసి దానితో ఏమన్నా ఇంకా ఇది వీళ్ళందరూ ఏదో ఒకటి చెప్తున్నారు కాబట్టి ఇంకా గ్యాప్ దగ్గర ఉన్న వాళ్ళంతా కొంచెం గ్యాప్ తీసుకుంటాడా, గేమ్స్లో నెక్స్ట్ ఏంటి ఆడతాడు అనేది మనం అయితే చూద్దాం. మొత్తానికైతే మీకేమనిపించిందో చెప్పండి. నాకైతే డెమోన్ పవన్ వాళ్ళు చెప్పినవి తీసుకొని ఎక్కువ టెన్షన్ అయిపోయి ఏదో జరుగుతుంది అని చేసి అంత ఏమి ఉండదు. వాళ్ళు బయట చూసి వచ్చారు కాబట్టి కావాలని కొంచెం ఎక్స్ట్రానే చేస్తారు. ఎక్స్ట్రా కాదు, ఎక్స్ట్రా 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 చేస్తున్నారు. సో అదైతే మనకి ఈజీగా అర్థమవుతుంది. ఎక్స్ట్రా గేమ్ ఆడటానికి వచ్చినా కూడా బయట నువ్వు చూసినావు ఓకే, అది బయట ఏదో జరుగుతుందని నువ్వు హౌస్లో ఉన్నప్పుడు హౌస్లో సిచ్యువేషన్ బట్టి బిహేవ్ చేయలే కానీ బయట ఏదో జరుగుతుంది దాన్ని ఇక్కడ తీసుకొచ్చి కొత్త అలా అదే ఎలివేట్ చేయాలి, నేను గొప్ప అనిపించుకోవాలి, మేము మంచి వాళ్ళు అనిపించుకోవాలి అని చేస్తే పెద్ద సిల్లీగా ఉంటుంది. ఒకసారి ఓకే బాగానే ఉంటుంది, ఆల్రెడీ చెప్పేశారు ఏం జరుగుతుంది అని చెప్పినప్పుడు ఊరుకోవాలి. కొత్తగా అవే టాపిక్స్ తీసి అవే రిలేషన్స్ గురించి మాట్లాడి మీరు ఇట్లా మీరు ఇట్లా మీరు ఇట్లా అంటే ఇప్పుడు వచ్చిన వాళ్ళు కూడా బాండింగ్తో వచ్చారు కదా, వాళ్ళు గ్రూప్ గేమ్స్ ఆడుతున్నారు కదా. సో నాకైతే ఇది అనిపించింది.